Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి మీరు కోరుకున్న ప్రతి కోరికని నెరవేర్చాలని, ఏంజల్స్ ని మీకు రక్షణగా ఉంచాలని, మీ అప్పుల నుంచి మీరు బయటపడేలాగా, మీరు కోరుకున్న కంపెనీ పెట్టేలాగా, మీరు కోరుకున్న జాబు, లైఫ్ పార్ట్నర్ అన్ని పొందేలాగా, అవకాశాలు వెల్లువ మీ వద్దకే వచ్చేలాగా మహోన్నతమైన విశ్వశక్తి మీకు అన్ని ఆశీస్సులు అందించాలని ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలాసార్లు మనకి డబ్బు రావటం లేదు, అనుకున్న పని జరగట్లేదు, వ్యాపారంలో లాభాలు రావట్లేదు, ఏదో ఒక నిరాశ, ప్రతి మనిషి ఏదో ఒక నిస్పృహతో ఒక సైట్ అమ్ముడవట్లేదు, లేకపోతే మనీ ఇస్తానన్న వాళ్ళు ఇవ్వట్లేదు, ఇంకా చాలా చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉంటారు. వీటన్నిటికీ ఒక చిన్న టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. అంటే స్విచ్ వర్డ్స్ లాగా ఉపయోగపడుతుంది. ఆ స్విచ్ వర్డ్స్ ని ఎలా చెప్పాలి, ఈజీగా ఉండే స్విచ్ వర్డ్స్. దానికోసం ఎక్కువగా టెన్షన్ పడిపోవటం, విపరీతంగా దానికి ఇబ్బందికరంగా గురవటం, అంటే ఒకలాంటి డిప్రెషన్ గురవటం, ఇలాంటివి కాకుండా సింపుల్ గా మనం ఆ స్విచ్ వర్డ్స్ ని ఎలా పలకాలి. సపోజ్ మనకు కావాల్సిన అమౌంట్ రావాలి, సైట్ అమ్ముడవ్వాలి, లేకపోతే మనం చేస్తున్న వ్యాపారంలో లాభాలు రావాలి, దానికి సంబంధించినటువంటి ఆ వాక్యాలు ఎలా ఉంటాయి. దానికి ముందు మనం చాలా ప్రేమగా మారిపోవాలి. ప్రేమగా ఎలా మారిపోవాలి? మన శరీరాన్ని ఆత్మకు ఎలా ప్రేమ కావాలో అలా ఆ స్థితికి తీసుకురావాలంటే ఆ టెన్షన్స్, ఆ బాధలు, ఆ ఒత్తిడులన్నీ పక్కన పెట్టాలి. కొద్దిసేపు పక్కన పెట్టి మన శరీరంలో ద్వేషం ఉంటుంది, పగ ఉంటుంది, అసూయ ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలి. ఎందుకు తీసేయాలి? తీసేయకపోతే ఏం జరుగుతుంది? ఈ ద్వేషం ఆ జీవితాన్ని స్తంభింప చేస్తుంది, వయసు త్వరగా అయిపోయేలా చేస్తుంది ద్వేషం. ఎలా అంటే మనం ఆందోళనగా, చిరాగ్గా వాళ్ళని చూసుకోపడుతూ వాళ్ళిలా వీళ్ళిలా రకరకాల ఆలోచన లోపల నెగిటివ్ ఆలోచనలు నింపుతూ ఉంటాం. ఆ నెగిటివ్ ఆలోచనలు ఏం చేస్తాయి? ద్వేషం, ఇతరుల మీద ద్వేషం చెమ్మడం, ద్వేషాన్ని ప్రదర్శించడం, ఇవన్నీ చేయటం ద్వారా ఈ దేహం త్వరగా వయసు అయిపోతుంది. ఆ ద్వేషం ఆ వ్యక్తి జీవితాన్ని స్తంభింప చేస్తుంది. ప్రేమ దానిని చలనశీలం చేస్తుంది. ద్వేషం జీవితాన్ని అయోమయంతో నింపేస్తుంది. ప్రేమ ఆ ప్రేమ సామరస్యంతో నింపుతుంది. ఇక్కడ మనం కావాల్సింది ఏంటి? ద్వేషం జీవితాన్ని చీకట్లోకి నెట్టేస్తుంది కాబట్టి దాన్ని వదిలిపెట్టాలి. కూకటి వేళ్లతో ఆ శరీరంలోంచి తరిమి వేయాలి. లేకపోతే ఆ ద్వేషం ఏం చేస్తుంది? వారి జీవితాన్ని చీకట్లోకి నెట్టేస్తుంది. ప్రేమ జీవితాన్ని వెలిగిస్తుంది.
ఆ ప్రేమ ద్వారానే కణాలన్నీ యాక్టివేట్ అవుతాయి, ఎక్కువ కాలం జీవిస్తారు, వాళ్ళు అనుకున్న ప్రతి దాన్ని ఆకర్షిస్తారు ప్రేమ ద్వారా. మార్టిన్ లూథర్ కింగ్ అని ఆయన 1929లో తన మీద ప్రయోగం చేసుకుని ఆ విధంగా దాన్ని సాధించి ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపాడు. అంటే మీకు ఎదురయ్యే వ్యక్తులందరూ మీలో కోపాన్ని, ఆ ఉద్వేగాలను రెచ్చగొట్టే వాళ్ళై ఉంటారు. అందువల్ల మీకు చూడంగానే వాళ్ళ మీద ఇట్లాంటి వ్యక్తి నాకు ఎదురొచ్చాడేంటి, పొద్దున్నే లేచి నేను వేడమొహం చూసానేంటంటూ సమస్యల్లో చిరాగ్గా ఫేస్ పెట్టేసుకుని వాళ్ళని చూడంగానే ఒకలాంటి కోపం అంటే ద్వేషం వచ్చేస్తూ ఉంటుంది. ఆ ద్వేషం ఏం చేస్తుంది? శక్తిహీనులు చేస్తుంది, కోరుకున్న వాటిని అవనీయకుండా చేస్తుంది, అడ్డంకులుగా మారుతుంది. అలా కాకుండా మనం వారు చూస్తే చూశారు, మీరు చూశారు, వెంటనే దాన్ని మౌనంగా ఆ కోపాన్ని అణుచుకొని, దీనివల్ల నాకు ప్రమాదం ఉంది కదా, దీనివల్ల నా వయసు అయిపోతుంది, నాకే అనారోగ్యం వస్తుంది, దీనివల్ల నేను కోరుకున్న కోరికలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, వీళ్ళని చూసి నేను ఎందుకు ఇట్లా చెల్లించిపోతున్నాను అంటూ I'm sorry, please forgive me, thank you, I love you, ఇలాంటి ఆ వ్యక్తిత్వాన్ని నా నుంచి తీసేయమని నాలోని దైవశక్తిని ప్రేమతో నేను అభ్యర్థిస్తున్నాను, ప్రేమతో అడుగుతున్నాను. నాలోని అంతులేని మేధస్సు, ఈ వ్యతిరేకమైన ఆలోచనలు, ఈ ద్వేషం తాలూకు ఈ క్రియలు, ఈ భావాలు, వీటన్నిటిని నా కడకడాలోంచి let it go చేయవా ప్లీజ్, thank you. నాలోని దివ్యశక్తి నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం కూడా తెలుసు, thank you so much. ఈ చెడు గుణాలు, ఈ చెడ్డ లక్షణాలు నా నుంచి కూకటి వేళ్లతో నువ్వు డిలీట్ చేస్తావు, నన్ను తిరిగి పునఃసృష్టి చేస్తావు. My dear inner child, thank you so much. నిన్ను నేను నమ్ముతున్నాను. నీ పట్ల, నా శరీరం పట్ల, నాలోని కణాల పట్ల, వీటన్నిటి పట్ల నేను చెడుని ఆకర్షించి ఉన్నట్లయితే వాటన్నిటిని డిలీట్ చేయమని, let it go చేయమని ప్రత్యేకంగా నేను ప్రేమతో I'm sorry, please forgive me, thank you, I love you అంటూ కొద్దిసేపు చెప్తూ ఉండాలి. చెప్పి మనం అభివృద్ధి చెందాలి కదా ఈ ప్రపంచంలో. అభివృద్ధి చెందాల్సి వచ్చినప్పుడు, మనకు డబ్బు కావాల్సి వచ్చినప్పుడు మన స్థలం అమ్ముడవ్వాలి, ఆ రియల్ ఎస్టేట్ లో వ్యాపారవేత్తగా ఎదుగుతూ ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, లేకపోతే గృహిణిగా ఎప్పుడు చక్కగా అలంకరించుకుని నగలు అన్ని పెట్టుకుని మహారాణిలా జీవించాలి, ఇన్కమ్ అదే పనిగా వస్తూ ఉండాలి. వాటినే మనం ఆకర్షించాలి. ఆకర్షించడానికి పలికే ప్రతి సమయంలో ప్రతి పదం ఎలా ఉండాలంటే, ప్రతి పగలు రాత్రి నేను అన్ని సందర్భాల్లోనూ అభివృద్ధి చెందుతూనే ఉన్నాను అని చెప్పాలి. ప్రతి పగలు రాత్రి అన్ని సందర్భాలలో నేను అమ్మే నా సైటు, ఆ స్థలానికి ఆ సమృద్ధి గల వ్యక్తిని నాలోని అంతులేని మేధస్సు నా వద్దకు చేరుస్తుంది. అతను సులభంగా ఆ స్థలానికి డబ్బులు చెల్లించి తొందరగా అతి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా మీరు చెప్పాలి. ఏమని? ప్రతి పగలు రాత్రి నేను అమ్మవలసిన స్థలాన్ని ఆ సమృద్ధి గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ స్థలంలో సమృద్ధిని పొందేటటువంటి వ్యక్తుల్ని నాలోని అంతులేని మేధస్సు గుర్తించి వారి అంతులేని మేధస్సుతో ఏకం చేసి ఈ స్థలం వారికి ఉపయోగపడుతుందని చెప్పించి నా వద్దకు సులభంగా వచ్చేలా చేస్తుంది. ఆ స్థలానికి డబ్బు అతను సులభంగా చెల్లించి నేను అమ్మాల్సిన స్థలాన్ని సులభంగా పూర్తి చేస్తున్నందుకు నాలోని అంతులేని మేధస్సుకి నా కృతజ్ఞతలు. ప్రతి పగలు రాత్రి నేను చెల్లించవలసిన అమ్మవలసిన స్థలం, లేదా అప్పుల్లో ఉన్నారనుకోండి, నేను చెల్లించవలసిన డబ్బుకి అభివృద్ధి పదములో నేను దూసుకుపోయేలాగా ఆ సమృద్ధి గలటువంటి డబ్బుని నా వద్దకు చేర్చింది, నేను సులభంగా చెల్లించాను. అదే బిజినెస్ చేసేవాడు ఎవరైనా సరే ఒక వాక్యాన్ని ఎలా పలకాలి? ప్రతి పగలు రాత్రి అన్ని సమయాల్లో నేను సులభంగా అభివృద్ధి చెందుతున్నాను, ఈ వాక్యాన్ని పలకాలి. ఆ సబ్ కాన్షియస్ మనసు దాన్ని తీసుకుంటుంది. అంటే ఏంటి? పగలే కాదు, నువ్వు పని చేస్తున్న సమయంలోనే కాకుండా నువ్వు పని చేయని నిద్రపోయే సమయంలో కూడా నీకు డబ్బు రావాలి, దాన్ని పట్టుకుంటుంది అనమాట. అంటే చాలా మంది ఏం చేస్తారు, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు జీతం వస్తుంది, ఇంకా వేరే చోట నుంచి నాకు ఎందుకు వస్తుంది అని వాళ్లే వాళ్ళకు ద్రోహం చేసుకుంటారు, అడ్డుకుంటారు. ఏమీ చేయని వాళ్ళకు కూడా డబ్బు ఎలా వచ్చింది? శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినటువంటి జిఎంఆర్ సంస్థల అధినేత కూడా పెట్టుబడి లేకుండా డబ్బు ఇతర దేశాల్లో వచ్చి పెట్టుబడి పెట్టారు. అని ఏ జాబులో జాయిన్ అవ్వలేదు. ఇక్కడ మనకున్న అనుమానం ఏంటంటే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా నేను గృహిణిగా ఉన్నాను, లేకపోతే ఇప్పుడు నాకు జాబ్ లేదు, నా పేరెంట్స్ పేదవాళ్ళు, మేము ధనవంతులం కాదు, ఎందుకు వస్తుంది డబ్బు, ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు ఎవరైనా, దీన్నే మాట్లాడి వాళ్ళకు వాళ్లే ద్రోహం చేసుకుంటూ ఉంటారు. శుభం పలకమంటే అశుభం పలుకుతూ పేదరికంలోకి ఆ ఊబిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మాటలు భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అని నీ ఆలోచనలు నిజం చేసుకుంటున్నావు. నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావు. అప్పుడు ఎవరికి ఎవరు ద్రోహం చేస్తున్నారు? వీళ్ళు పేదరికంలోకి వెళ్ళిపోతూ మళ్ళీ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. చూడండి, ఈ దేశం బాగాలేదు, ప్రపంచం బాగాలేదు, మనుషులు బాగాలేదు, డబ్బు రావట్లేదు, ఎందుకు వస్తుంది? నువ్వు పేదరికాన్ని ఆకర్షిస్తూ ఒక పక్కన నేను ధనవంతుడిని అవ్వట్లేదు, నాకు ఎవరు సహాయం చేయట్లేదు అంటే ఎందుకు చేస్తారు? చేయకూడదని నువ్వు మాట్లాడుతున్నావు. ఎవరు సహకరించట్లేదు, ఎందుకు ఇస్తారు, నేనేం చేయట్లేదు, నాకు అవకాశాలు రావట్లేదు, రావట్లేదని మాట్లాడుతూ రాకుండా అడ్డు డోర్లన్నీ వేసుకునేది నువ్వే. నేనేం పని చేయను, గృహిణిగా ఉన్నాను, నాకు డబ్బు ఎందుకు వస్తుంది అని అంటారు చాలా మంది. ఎవరిస్తారండి, ఎందుకు ఇస్తారండి అంటారు. అవును, ఇవ్వరు. నీ మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి. నీకు రాకుండా మీ వారికి ఏదైనా పెద్ద బిజినెస్ జరిగేలా జరగండొచ్చు, లేదా మీ మదర్ వాళ్ళు బ్రదర్ వాళ్ళు ఎవరికో ఏదో సడన్ గా పెద్ద అమౌంట్ వచ్చేలా చేసి యూనివర్స్ వాళ్ళ ద్వారా మీకు సహాయం చేయాల్సిన దాన్ని మీరు అడ్డుకుంటున్నారు. ఎంతసేపు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా అంత అశుభమే పలుకుతున్నారు చాలా మంది. ఈ స్విచ్ వర్డ్స్ వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. నమ్మకాన్ని పెంచాలి. మిమ్మల్ని మీరే నమ్మకపోతే మీరే ధనవంతులని మీరు అంగీకరించకపోతే రాబోయే రోజుల్లో నేను ఈ స్టేజ్ లో ఉంటాను, చిన్నపిల్లలు పుట్టినరోజు జరుపుకునేటప్పుడు ఈ బట్టలు కొంటాను, ఇలా గోరింటాకు వేసుకుంటాను, ఈ బట్టలు, ఇవన్నీ ఎలా కలలు కంటారు? అవి వస్తాయి. చిన్నపిల్లలు వాళ్ళ కింద పడి కొట్టుకుని ఏడ్చి గోల చేసి సాధిస్తారు. అంటే దాని మీద ఫోకస్ పెడతారు. ఓ చిన్న పిల్లవాడికి ఐస్ క్రీమ్ కావాలంటే వాడు మదర్ ఫాదర్ ఎవరో కొనిపించకపోతే వాడు కింద పడి కొట్టుకొని ఏడిచి ఏడ్చి గోల చేసి భయంకరంగా అరిసి వాడు ఐస్ క్రీమ్ ఇచ్చే వరకు వాడు ఆపడు. 7 years లో పిల్లలకు ఆ పట్టుదల అలా ఉంటుంది. వాళ్ళకి అవన్నీ తెలియదు, నాకు అది కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని చెప్పి ఆ కింద పడి కొట్టుకుని గట్టిగా అరుస్తూ అది ఇచ్చేదాకా వాడు ఆపడు. ఎప్పుడైతే ఇస్తారో ఆపేస్తాడు. ఇక్కడ మన ఫోకస్ ఏం కావాలి? మీరు మనం అందరూ ఏం చేస్తున్నాం? పేదరికాన్ని అదే పనిగా మాట్లాడుతున్నారు. మేము పేదవాళ్ళము, మా వారు ఆ పని చేస్తేనే మాకు డబ్బులు వస్తాయి, వేరే దారి లేదు మాకు అంటున్నారు. అదేమవుతుంది? అఫర్మేషన్ అవుతుంది. వేరే దారులు మీరే మూసేస్తున్నారు. అలాగే మీ స్థానంలో అమ్ముడవ్వాలి. ఏం చెప్పాలి మీరు? సమృద్ధి గల వ్యక్తిని నాలోని అంతులేని మేధస్సు, నా ఇన్నర్ చైల్డ్ వారి అంతులేని మేధస్సుతో జతపరిచి ఈ స్థలాన్ని సమృద్ధి గల వ్యక్తికి నా వద్దకు తీసుకొచ్చింది. సులభంగా ఆ స్థలం అతను కొంటున్నారు, కొనేసారు, అయిపోయింది. ప్రతి పగలు రాత్రి అన్ని సమయాల్లో నా ఇన్నర్ చైల్డ్ నేను అమ్మాల్సిన స్థలానికి ఆ సమృద్ధి గల వ్యక్తి నా వద్దకు తీసుకొస్తుంది. ఈ స్థలాన్ని సులభంగా సేల్ చేసింది, అందుకు ధన్యవాదాలు. ఈ వాక్యాన్ని ఎక్కువ సార్లు మాట్లాడాలి. మాట్లాడినప్పుడు అఫర్మేషన్ అవుతుంది. ఇది స్విచ్ వర్డ్స్ అన్నమాట. ప్రతి పగలు రాత్రి ఇంకొకరు డబ్బు కావాల్సిన వాళ్ళకి, లేదా మీ బిజినెస్ సక్సెస్ కావట్లేదు, మీకు జాబ్ రావట్లేదు, మీ ఇంట్లో అభివృద్ధి లేదు, ప్రతి పగలు రాత్రి నేను అన్ని విధాల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నాననే వాక్యాన్ని మాట్లాడాలి. స్థలం అమ్మాల్సిన వాళ్ళు ప్రతి పగలు రాత్రి నాలోని అంతులేని మేధస్సు ఈ స్థలంలో సమృద్ధి గల వ్యక్తి ఎవరైతే కొనుక్కుంటే సమృద్ధిగా ఉంటాడో అలాంటి వ్యక్తిని నా వద్దకు సులభంగా చేర్చి మా ఇద్దరి మధ్య ఆ బిజినెస్ జరిగేలాగా, నా స్థలం అమ్ముడయ్యేలాగా, అతను డబ్బు చెల్లించేలా చేసింది అని ఇష్టంగా నమ్మకంతో పలకాలి. ఈ పలకాల్సిన మాటలు స్విచ్ వర్డ్స్ అన్నమాట. అలాగే జాబ్ కావాల్సిన వాళ్ళు ఏం చెప్పాలి? ప్రతి పగలు రాత్రి నేను పొందవలసిన జాబుని ఆ మనుషుల్ని, ఆ కంపెనీని లేదా గవర్నమెంట్ని చైతన్యపరిచి నాకు ఆ సులభంగా జాబ్ వచ్చేలా చేసినందుకు నాలోని అంతులేని మేధస్సుకి నా కృతజ్ఞతలు, నా ప్రణామాలు. మీకేం కావాలో దాన్ని జత చేయాలి. ప్రతి పగలు రాత్రి అన్నప్పుడు మీరు రాత్రి నిద్రపోయినా సబ్ కాన్షియస్ మనసు ఆ పని చేస్తుంది. మీకు కావాల్సిన జాబ్ని తీసుకొచ్చేలాగా ఆ కంపెనీని చైతన్యపరుస్తుంది, ఆ గవర్నమెంట్ని చైతన్యపరుస్తుంది, అక్కడ అడ్డంకులను తీసేస్తుంది. దీనికి సాధ్యం కానిదంటూ లేదు. మన ఆత్మకి వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉన్న సబ్ కాన్షియస్ మనసుకి మనలోని ఇన్నర్ చైల్డ్ అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, ఆత్మ అన్నా, సోల్ అన్నా అన్ని అదే పేరు. ఇన్నర్ చైల్డ్ అని ఎందుకన్నాం? ప్రతి 11 నెలలకోసారి మనం కోరుకున్నట్టుగా మన శరీరాన్ని, మన బిహేవియర్ ని, మనకు కావాల్సిన ప్రతి వస్తువుని చైతన్యపరిచి మన వద్దకు చేరుస్తుంది. అలా డిజైన్ చేసుకోవాలి కాబట్టి ఇన్నర్ చైల్డ్ అంటాం. సో ఈ స్విచ్ వర్డ్స్ అనే దాన్ని మళ్ళీ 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 నిద్రలో కూడా నిద్రపోయే వరకు పలుకుతూనే ఉండాలి. ఎక్కువసార్లు సింపుల్ గా ప్రతి పగలు రాత్రి నేను అన్ని సందర్భాల్లో అన్ని సమయాల్లో అభివృద్ధి చెందుతూనే ఉన్నాను, thank you so much అని బిజినెస్ చేసేవాళ్ళు చెప్పాలి. అలాగే హౌస్ వైఫ్ కూడా చెప్పొచ్చు. అన్ని సందర్భాల్లో మీకు మనీ వచ్చేలాగా ఆ ప్రపంచాన్ని, ఆ మనుషుల్ని, మీ ఇంట్లో వాళ్ళని, మీకు ఇవ్వాల్సిన వాళ్ళని చైతన్యపరిచి మిరాకులు చేస్తుంది. ఎలా వస్తుందనే దాన్ని క్వశ్చన్ మార్క్ పక్కన పడేయాలి. అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఎంత బాగుంటుంది అనే దాన్ని ఆ ఊహల్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనమే మనకి అడ్డుగోడలుగా నిలుస్తూ ఉంటాం తెలియకపోవడం ద్వారా, సబ్జెక్ట్ తెలియకపోవడం ద్వారా. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. అలాగే మనం ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, ఆఫ్లైన్ క్లాసెస్ కూడా, 1-to-1 personal classes, business classes, అలాగే మ్యారేజ్ కోసం, జాబ్ కోసం, అప్పులు తీరటం కోసం, ఒక కంపెనీ పెట్టడం కోసం, ఆల్రెడీ అప్పుల్లో నడుస్తున్న దాన్ని విజయవంతంగా బయటకు తీసుకురావటం కోసం ఏం చేయాలి, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా ప్రపంచంలో ఎదగాలి, అనేక విధంగా మీకు నచ్చినట్టుగా క్లాసెస్ ఉంటాయి. అలాగే మనం ఫస్ట్ వీక్ లో మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ లో కూడా next month 22nd special business class ఉంటుంది. దాన్ని ఇంకా డిసైడ్ చేయలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా కాంటాక్ట్ చేయండి. ఇక్కడ ఏ సమస్యకైనా సరే పరిష్కారం ఉంటుంది లా ఆఫ్ అట్రాక్షన్ లో. దీనికి సాధ్యం కానిది అంటూ లేదు. ఈ సమస్యల నుంచి ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు, రోండా బర్న్ లాంటి సూసైడ్ చేసుకోవాల్సిన వ్యక్తులు ఈ రోజు లక్షల కోట్లకి ఎదిగారు. అలాగే అబ్రహాం లింకన్ దగ్గర నుంచి ప్రముఖ రాజకీయ నాయకులు, స్పోర్ట్స్ పర్సన్స్, సినీ యాక్టర్స్, ఇంకా రియల్ ఎస్టేట్ అధినేతలు, వ్యాపారవేత్తలు అంతా కూడా ఈ సబ్జెక్ట్ ద్వారానే అభివృద్ధి చెందారు. ఇది నమ్మితేనే పనిచేస్తుంది. నమ్మకం లేని వాళ్ళు ఇది ట్రై చేయకూడదు. మీకు నమ్మకం ఏర్పడేలాగా ఆ విశ్వాన్ని నాకు మార్గం చూపించమని మీరు అడగాలి. ఇది నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా ఆ నెగిటివ్స్ అన్ని పోయినప్పుడు, దాంట్లో నీ లోతుల్లోకి వెళ్ళినప్పుడు ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగును నింపాలని అనంత విశ్వశక్తి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారు కోరుకున్న ఆ జాబు, ఆ బిజినెస్, అనారోగ్యం నుంచి బయటపడడం, అప్పుల నుంచి బయటపడడం, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ పొందడం, ఒక గొప్ప సెలబ్రిటీగా ప్రపంచంలో ఎదగాలని కోరుకునే ప్రతి ఒక్కరి జీవితాలు వెలుగును నింపాలని అనంత విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తూ thank you, thank you, thank you so much.